మనం గెలిచిన తర్వాత మనం అప్పుడు ఎన్నికల రెండు లక్షల రూపాయల లోపున్న వాళ్ళ రుణమాఫీ చేస్తానమా, ఎంతున్నా రెండు లక్షలు చేస్తానమా? రెండు లక్షల లోపున్నలో మాఫీ చేస్తాను, అంతేనా? సాంకేతికంగా రెండు లక్షల లోపున్నలో మాఫీ చేస్తామని చెప్పినాం. రెండు లక్షల లోపల మాఫీ కారణాల వాళ్ళని ఉంటే ఇయ్యల్ల కూడా గ్రామాల్లో బాజాప్తా పేరు రాసుకొని రండి, వాళ్ళకి రెండు లక్షల రూపాయలు లోన్ మాఫీ చేసే జిమ్మేదారు మనది. అంటే రెండు లక్షల పై ఉండి మిత్తి కట్టినా నేను రెండు లక్షల లోపలికి పడ్డా అది కాదు. మనం ఆ కట్ ఆఫ్ డేట్ జీవో తీసే నాటికి రెండు లక్షల లోపల ఉండి కుటుంబం గ్రూపుగా అప్పుడు రేషన్ కార్డు చూసినారు, దాని తర్వాత లేని వాళ్ళకు కూడా కుటుంబం గ్రూప్ మీద అగ్రికల్చర్ వాళ్ళకి రాసుకపోయినారు. ఆ విధంగా ఉన్నటువంటి వాళ్ళకి ఎవరికైనా కాకపోయి ఉంటే మన బాధ్యత. అయ్యా అట్లెందుకే మన మనోళ్ళు చాలా మంది రెండు లక్షల పై ఉన్న వాళ్ళు ఉన్నారు, వాళ్ళ సంగతి ఏందనే మాట మనం మాట్లాడుకుంటున్న ముఖ్యమంత్రి గారి దగ్గర చేరి ఆయన ఏమన్నా రెండు లక్షల పై ఉన్న వాళ్ళకు కూడా మాఫీ చేద్దాం, దానికి ఒక షెడ్యూల్ ఇస్తా, కొద్దిగా పైసల పరిస్థితి తెలుసు ఊర్లో అనుకుంటున్నా లేదా, అది పాపం ఈ పైసలు కొద్దిగా అంత పాత పాత గవర్నమెంట్ అప్పు చేసే వాళ్ళు కూడా ఇల్లు ఇంట్లో సచారం చదువుకోవాలనుకుంటున్నా. పబ్లిక్ ఏమంటారు అనుకుంటున్నారా? కుటుంబం నువ్వు నీకు మీద లక్ష, నీ భర్త మీద లక్ష, కొడుకు మీద లక్ష ఉంటే రాదు. కుటుంబాన్ని మీద చెప్తున్నా. రేషన్ కార్డు లేకపోతే ఒక కుటుంబంగా అగ్రికల్చర్ గుర్తించారు కదా, ఒక రేషన్ కార్డు మీద ఉన్నటువంటి వాళ్ళకు రెండు లక్షలు కూడా కాకపోతే నేను మీ అందరి ముంగట ధైర్యంగా చెప్తా ఉన్నా. రెండు వందల యూనిట్లు ఉచిత విద్యుత్ వస్తున్నాయా? చేయలేమంటే ఎవరెవరికి వస్తుంది? వస్తుందా? కరెంట్ ఎక్కువ కాసుకుంటే ఎందుకు వస్తుంది? ఆ కరెంట్ ఎక్కువ కాసుకుంటే ఎందుకు వస్తుంది? పైసల వాళ్ళకి వస్తుంది. సేట్లకు, సేట్ల పెద్ద పెద్ద పైసల వాళ్ళకి రాదు. రెండు వందల లోపల కరెంటు కాల్చుకున్న వాళ్ళందరికీ మాఫీ వస్తుంది. ఎక్కడ కూడా అనుమానం లేదు. ఎవరికైనా ఇబ్బంది అయితే తప్పకుండా దాన్ని చేంజ్ చేసే బాధ్యత మనది. ఇందిరమ్మ వెరిఫికేషన్ అవుతుందా ఊర్లలో? అవుతుంది. సన్న బియ్యంకు బోనస్ వచ్చిందా? వడ్ల సన్న వడ్లకు పండించిన వాళ్ళకే మరి వస్తుందా? ఊర్లో సన్న వడ్లకు వస్తుంది కదా ఐదు వందల బోనస్. పిల్లలకు మెచ్చార్జీలు పెరిగినాయి చెప్తున్నా పిల్లలకైనా. యాభై వేలు ఉద్యోగాలు వచ్చినాయి రాష్ట్రం మొత్తం మీద. దాని తర్వాత ఇన్ని కార్యక్రమాలు జరుగుతున్నాయి. టీఆర్ఎస్ వాళ్ళు లక్ష రూపాయల రుణమాఫీ ఐదేళ్లలో ఎన్నేళ్ళు చేశారు?
ఒక్క లక్ష రూపాయల మాఫీ మాఫీ కొరకు ఐదేళ్ళు పట్టింది. కానీ ప్రజలకు కోపం ఉండే లక్ష రూపాయలు ఐదేళ్ళ కానీ ఏ ఒక్క టీఆర్ఎస్ కార్యకర్త మా పార్టీ ఐదేళ్ళ మాఫీ చేసింది అని ఎవరు అనలే, తప్పుడే కూకున్నారు. కానీ మనోళ్ళు అయితే రెండు లక్షల లోపల ఉన్న వాళ్ళందరికీ మాఫీ అయినా కూడా ఇంకా రెండు లక్షల పైన సంగతి ఇది ఇది అడుగుతలేరు. ఇంకా రెండు లక్షల పైన సంగతి ఏంది అంటారు. అరే దయచేసి ప్రభుత్వం తరఫున లబ్ధి పొందినటువంటి వాళ్ళ గొంతు బయటికి వచ్చేటట్టుగా రెండు వందల యూనిట్లు కరెంటు మాఫీ అవుతుంది, బల్ల గుద్ది ఆర్టీసీ మహిళల బస్ ప్రయాణం చేస్తున్నారు, ఉద్యోగాలు వచ్చినాయి, పిల్లల మెచ్చార్జీలు వచ్చినాయి, గ్యాస్ ఐదు వందలకు వస్తుంది, కొంతమందికి రాకపోతే కేంద్ర ప్రభుత్వం దగ్గర ఇబ్బంది జరుగుతుంది, మనం ఐదు వందలు మిగతా పైన కడతాము ఇచ్చేయండి అందరికంటే వాళ్ళు కేంద్రం మనకు పేరు వస్తుందని ఇవ్వకపోతే ఎక్కడైనా కూపన్ కార్డు ఆధార్ కార్డు తప్పుంటే తప్ప అందరికి అది కూడా ఐదు వందల రూపాయలు వస్తుంది. దాన్ని ఒకవేళ రాకపోతే కొంత కరెక్షన్ చేసుకునే విధంగా జరుగుతుంది. ఇన్ని కార్యక్రమాలు జరుగుతూ ఉన్నప్పుడు మనం ధైర్యంగా ఊర్లలో ఓ ఏడాదులు ఏం చేసినాం, మరి పదేళ్ళు ఏం చేసిండు, ఎన్ని వాగ్దానాలు అమలు చేయని ఉన్నాయి, ఉన్నాయా బడ్జెట్ లేవా? చర్చ చేసి అంత తెల్లముఖం మనకుందా లేదా ఇవాళ ఊర్లలో? మనం తప్పకుండా నేను నేను కోరేది ఈ ఏడాదిలో రేపు లోకల్ బాడీ ఎలక్షన్లు ఉన్నాయి, మనం ఈ ఏడాదిలో మనం తెల్లముఖం ఉండేటట్టుగా అనేక పనులు చేసినాం. బాధ్యత ధైర్యంగా ఊర్లల్లో ఎవరైనా ఆర్గ్యుమెంట్ చేస్తే నిలదీసి అడగదట్టు వాళ్ళు ఏం చేసారో, ఎన్ని వాగ్దానాలు అమలు చేయలేదు, మనం ఏడాదిలో ఎన్ని వాగ్దానాలు అమలు చేసినామో. ఇక పెద్ద మిగిలిన రెండు, ఒకటి పెన్షన్ పెంచడు, ఒకటి మహిళలకు ఇరవై ఐదు వందలు, రైతు భరోసా కూడా ఇప్పుడు సంక్రాంతికి వస్తుంది పక్కా. ఇది మాత్రం అందరు దయచేసి ఎక్కడ కూడా ధైర్యంగా మనం ఒకటి మధ్యలో మిస్ అయినాం, ఎందుకంటే కొంత కాంప్లైంట్ అనే పుట్టలకు కొండలకు రియల్ ఎస్టేట్ ప్లాట్లకు ఇచ్చిన వద్దు అనే దాని మీద ఫిర్యాదులు వచ్చినాయి. పబ్లిక్ కూడా ఏమంటారు ఊర్లలో వ్యవసాయం చేసుకుంటూ దీన్ని అందరి చేతి కట్టలేదా అంటారా లేదా? దానికి సంబంధించి కూడా నిర్ణయం అవుతుంది. ఆ నిర్ణయం ప్రకారంగా మొన్న అసెంబ్లీలో చర్చ జరిగింది, రైతు భరోసా పరంగా వస్తుంది. తర్వాత ఆరోగ్యానికి సంబంధించి కూడా ఎక్కడైనా సీఎం రిలీఫ్ ఫండ్లో లేకపోతే ఎవరికైనా చికిత్స కావాలంటే కూడా ఒక ప్రత్యేకంగా మనిషిని పెట్టినా మీకు ఇబ్బంది లేకుండా చూసుకునే ప్రయత్నం చేస్తున్నా. ఇక్కడ కూడా ఎప్పటికప్పుడు వీలైన అందుబాటులో ఈడనో హుస్నాబాద్లో హైదరాబాద్లో ఉన్నా మీరు ఎవరైనా వస్తే ఫస్ట్ హుస్నాబాద్ కాన్స్టిట్యూన్సీలో ఎవరు ఉంటే ముందు కలిసినాకనే వేరేటోళ్ళని కలుస్తున్నా. ఎన్నికల ముందు చెప్పినట్టుగా నేను ఒక మాట చెప్పిన, ఎవరైనా ఎక్కడికైనా పోతే మాది హుస్నాబాద్ నియోజకవర్గం అంటే కొద్దిగా గౌరవం పెరుగుదట్టు చేస్తా అని చెప్పిన ఎక్కడికైనా మీరు పోయి హుస్నాబాద్ అంటే కొంత గౌరవం మర్యాద దొరుకుతుందా, పక్కగా పక్కగా అంటారు.
అట్లుందా కొంత మర్యాద? అరే వీడు చక్కగా వాళ్ళ ఇబ్బంది మంత్రికి చెప్తారా, కొంత జాగ్రత్త పడుతున్నా లేదా? కాబట్టి ఆటోమేటిక్గా కొంత అంటారు, యాప చెట్టు కింద ఉన్నంతసేపు దాని నీడ దాని ఒక చల్లదనం తెలవదట. అట్లా నేనేమంటున్నా అంటే తప్పకుండా మీరు ఈ అధికారం అనేటువంటి దాన్ని ప్రజల సమస్యలు పరిష్కరించే దాంట్లో వినియోగించండి. పబ్లిక్లో మంచి పేరు తెచ్చుకోండి. పబ్లిక్లో రేపు పొద్దున గ్రామాల్లో మీ అందరూ కూడా ఫలానా కాంగ్రెస్ వాళ్ళు నాయకులు బాగా పనిచేసారు, ఈ పబ్లిక్ సమస్య పరిష్కరించడని పేరు తెచ్చుకునే ప్రయత్నం చేయమని చెప్పి కోరుతా ఉన్నా. ఇవన్నీ కూడా రేపు పొద్దున లోకల్ బాడీ ఎన్నికల్లో పనికి వస్తాయి. మనం ఏంది రాజకీయం ఏమో ఏంది వాళ్ళని కొట్టడానికో బెదిరియడానికో తిట్టడానికి కాదు కదా, ప్రజలకు సేవ చేయడానికి రాజకీయాలు ఉన్నాం. రాజకీయాలు ప్రజలకు సేవ చేస్తూ ఏదైనా ఇబ్బంది వచ్చినప్పుడు వాటికి మీకు అండగా ఉండేటువంటి బాధ్యత నాది. వాటి దయచేసి గ్రామాల్లో అన్ని రకాల సమస్యలు పరిష్కరించడానికి ఇప్పుడు రాబోయే రేషన్ కార్డులో, ఇందిరా మిల్లో, లేకపోతే ఇంకా రాబోయే కాలంలో అనేక కార్యక్రమాలు జరుగుతున్నాయి. మంచినీళ్ళ సమస్యలు ఎప్పటికప్పుడు అందుబాటులో ఉన్నాం. ఇతరత్ర రోడ్లు ఒకటి ఒకటి నడుస్తూ ఉన్నాయి. కొన్ని పనులు భవిష్యత్తులో ఇంకా కొంత ఎక్కువ చేసి కొన్ని ప్రాధాన్యత కలిగి తెచ్చే విధంగా ప్రయత్నం చేస్తా ఉన్నాం. మరి దయచేసి అందరూ మనం గ్రామాల్లో గట్టిగా ఉండి ప్రభుత్వ కార్యక్రమాలను క్షేత్రస్థాయిగా తీసుకుపోయేటువంటి బాధ్యత మీ అందరిది అనే మాట సందర్భంగా నేను మనవి చేస్తాను. దయచేసి ప్రజలకి ఏమైనా సమస్యలు పరిష్కారం అయినాయా? ఆ విషయం చెప్పారు. అందుకే ఊర్లలో రాలే, ఎక్కడ రాలే సార్. ఆ విషయం మనకు ఎవరితో మనకేంది కానీ టీఆర్ఎస్ వాళ్ళైనా బీజేపీ వాళ్ళైనా ఎవరైనా ఏదైనా మాట్లాడితే వాళ్ళ గట్టిగా జవాబు చెప్పి చర్చ చేసి ధైర్యంగా ఉండేటట్టు చూసుకోమని మీ అందరికీ కోరుతా ఉన్నాం.